నిమిషాలు తీ, మధ్యాహ్నం పెడతాం. నువ్వు తిని ఇంకా మిగతాది. నాకే లేస్తాను. పట్టు పట్టు.
తిను తిను. పర్ఫార్మెన్స్ మళ్ళీ ఏం చేద్దాం?
ఇదే ఉంది.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే నేను మా ఆయన పక్కన మామిడి చెట్టు ఉందండి. మామిడి పండు ఇంకా పొద్దున చూసిన అనమాట. ఇంకా చూసినప్పటి నుంచి ఇంకా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అదైతే బాగా మాగిపోయిందండి చెట్టుకే. ఇంకా చెట్టుకే మాగిపోయిందంటే ఇంకా చూసుకోండి, ఏ ఎరువులు లేకుండా మందులు లేకుండా పండిన కాయలు అంటే బాగానే ఉంటాయి కదా. ఎంతైనా ఇప్పుడు మామిడిపళ్ళ సీజన్ కదా, ఎవరైనా మామిడిపళ్ళు తినకుండా ఉండలేరండి. ఇప్పుడైతే నేను ఇంకా మా ఆయనకి చెప్పిన, నాకు ఆ పండు కావాలంటే ఇంకా తెంచిచ్చినాడు. ముందుగానే నేను ఒక పండు తెంపుకొని తినేసిన. ఇది నాకు అందలే అనమాట. తనకి చెప్పిన. పండు అయితే చాలా మాగిపోయింది. ఇంకొకటి కింద కూడా పడిపోయినాయి. ఉడతలు కొరికి సగం సగం కాయలన్నీ కింద పడిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా తినేసేయడమే. ఎవరు మన యూట్యూబ్ అదే మన సబ్స్క్రైబర్స్కి మామిడి పళ్ళు ఇష్టమా లేదా అని కామెంట్ చేయండి. ఇంకోటండి, ఇంకా వేసవి బా ఎండలు అయితే మండిపోతున్నాయండి. నంద్యాలలో వచ్చేసి నంద్యాల చుట్టుపక్కల గ్రామాలు కూడా 44 డిగ్రీలు ఉంది. ఈ ఎండకి మామిడి పళ్ళు తినొచ్చో తినకూడదో, ముందే వేడి ఎక్కువ ఉంది కదా, ఈ పండు తినడం వల్ల వేడి కూడా ఎక్కువే. ఇంకా మా ఆయన అయితే కడిగిస్తున్నాడు. ఇంకా ఫస్ట్ మనమే తింటాం అన్నమాట. ఇప్పుడు జస్ట్ నేను కొంచెం తింటా, మరీ ఏమి ఎక్కువ తినను, కానీ కొంచెం ఇష్టం అంతే. పండు అయితే మంచిగా వాసన వస్తుంది అని చూస్తుంటేనే అసలు ఇంకా ఎప్పుడెప్పుడు నోట్లో పెట్టుకొని కొరకాలా అనిపిస్తుంది. నేనైతే చర్చికి వెళ్ళాలని చూస్తూ ఉంటి, అప్పుడే పండు కనిపించింది. ఇంకా తినకుండా ఉండలేకపోయినా. మీరు కూడా ఈ వేసవి కాలంలో మామిడిపళ్ళు ఎక్కువ తినకండి, ఎందుకంటే వేడి చేస్తుంది. ఇంకొకటి, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తుంటే సపోర్ట్ చేయండి కొంచెం.
నీరు ఊరుతున్నాయి కదా.
మా ఆయనకైతే ఇంకా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అట్టనే.
నోరు ఊరుతున్నాయి.
ఇంకా నాకైతే నవ్వు వస్తుంది.
చూసి ప్రతి వాళ్ళకు
ఎక్కువ తినలేదండి నేను, కొంచెమే తిని ఇంకా తనకి ఇచ్చేసిన.
నేను చచ్చిపోవాలి కదా.
ఇంకా ఈ ఎండకి అసలు పక్షులు కూడా నీళ్లు తాగనీకి వస్తున్నాయి టబ్లలో అవి ఇవి. ఇంకా అలా ఉందన్నమాట వేడి.
ఎంగిలి తింటాడావా?
నా ఎంగిల్ నువ్వు నాకినప్పుడు నీ ఎంగిల్ నేను నాకు తప్పేం లేదు.
మా ఆయనకి చాలా ఇష్టం మామిడిపళ్ళు అంటే. ఈ వేడికి వేడి గుల్లలు వేసినా కూడా తింటున్నాడు ఈ మనిషి.
రైట్ పడిందా?
అంత ఇష్టమా ఈ మనిషికి?
ఈడ ఎంగిలి కాదు, వైఫ్ హస్బెండ్ పంచుకున్న పండు విలువ, దీనికి విలువ ఉంటుంది మనం పంచుకోవడం వల్ల.
అబ్బా.
ఇది తీసుకోవడం వల్ల మనకి విలువ, దీన్ని పంచుకోవడం వల్ల దీనికి విలువ.
నేను తిని చింత తీయ ఉందిలే.
అది మాత్రం నిజమే.
నేను అది తినేయాల ఇంకా. పొద్దున్నే మామిడి పండు తింటే గుల్లలు వచ్చాయి.
కట్ చేయంగా సార్గా. కట్ చేయి, కట్ చేయి.
వీడియో ఆఫ్ చేసినాక తింటే బాగా.
చిన్న మినీ వ్లాగ్ అండి. ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
రా, చర్చి కాడ తించొచ్చురా.
మార్నింగ్ టైంలో
మాయ నేను తిన్నే మామిడి పండు తింటున్నాడు. నేను తినేందుకు తీయ ఉందంట ఇంకా.
చిన్న వ్లాగ్ అయితే తీసన్నా, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.
ఊరికి జస్ట్ అట్లా కొరికిచ్చినందుకు మామిడి పండుకే టేస్ట్ వచ్చిందంట. అంత తీయ ఉందంట మామిడి పండు నేను తినిచ్చినందుకు.
మన ఛానల్ మానిటైజేషన్కి దగ్గర ఉందండి.
నేను తినిచ్చినందుకు అంత తీయ ఉందా?
నేనైతే తోలుతో సహా తినేసిన పండు, అంత తీయగా ఉంది.
చర్చికి వెళ్ళేస్తా, మళ్ళీ వచ్చినాక మాట్లాడతాను మీతో. బాయ్.
నేనైతే చర్చికి వెళ్ళాలని రెడీ అయినానండి. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా మొత్తము దాన్ని ఖాళీ చేసేస్తున్నాడు.
ఒళ్ళంతా వేడి గుల్లలు ఉన్నాయే. మామిడి పండు కానీ చాలు ఇంక వదలవు.
ఓకే అండి, ఉంటా, మళ్ళీ మీతో మళ్ళీ మాట్లాడతా రేపు.
వేడి గుల్లలు ఇంత వేసినాయి.
బాయ్ అందరికీ.